ఉపాధి హామీ పథకంలో లక్షలు కొల్లగొట్టిన నాగమణి. వరికుంటపాడు మండలంలోని రామాపురం గ్రామంలో ఎన్ఆర్జీసీలో మణిదే హవా. మణి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్న చందంగా గ్రామంలో లేకుండా వలస వెళ్లిన వారికి, ఆటో వాలాలకి, నడవలేక మంచం మీద ఉన్న వారికి కూడా హాజరు. ప్రతి ఒక్కరూ మణికి వారానికి వంద రూపాయల మామూలు ఇవ్వాల్సిందే, లేకపోతే మేటీలు పని ఇవ్వరు. గత వైసీపీ ప్రభుత్వంలోనూ ఇప్పటి కూటమి ప్రభుత్వంలోనూ ఆమెదే హవా. వారి ఇంటికి సమీపంలో ఇరవై లక్షల ఆస్తి తన పేరులో, తన బినామీ పేరులో కొనుగోలు. ప్రతి ఉపాధి కూలీ వారానికి వంద రూపాయలు చెల్లించాల్సిందే. అందులో వైసీపీ మరియు టీడీపీ నాయకులకు ప్రతి నెల మామూలు. మేటి స్వర్ణ కస్తూరి దయాగుణం కలిగిన మేటి పనికి వెళ్ళకపోయినా హాజరు వేస్తుంది. కొంతమంది నాయకులు కూలీకి వెళ్ళకపోయినా వెళ్ళినట్లు హాజరు. గత ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో ఒక కోటిపైనే ప్రభుత్వ సొమ్ము స్వాహా అయి ఉంటుందనే ఆలోచనలో రామాపురం పంచాయతీ నాయకులు ఆలోచనలో పడ్డారు.